హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇవాళ వచ్చేసి బహ్రెయిన్లో డ్యూటీ టైంలో ఇంటికి వెళ్ళేటప్పుడు ఫుల్ వర్షం అండి, ఫుల్ వర్షం. ఫస్ట్ టైం ఇంత వర్షం అని చెప్తున్నారు ఇక్కడ డ్రైవర్ అండ్ విత్ సూపర్వైజర్. ఏం వర్షం అంటే ఫుల్, అంటే చలి ఎక్కువ ఉంది, వర్షం చాలా. ఇక్కడ అన్ని ఇక్కడ ఏంటంటే చెప్పేది రోడ్లు బ్లాక్ అవుతాయి. మన ఇంటికాడ అయితే వాటర్ <laughs> చెర్లల్లో పోతుంది కదా, ఇక్కడ వచ్చేసి మాత్రం రోడ్లు బ్లాక్ అయినాయి, వాటర్ కనబడడం లేదు రోడ్లు అయితే. మా డ్రైవర్ వచ్చేసి సెకండ్ గేర్లోనే వెళ్తుండు, స్లోలీ వెళ్తుండు. ఎందుకని ఇది ఇక్కడ యాక్సిడెంట్లు ఎక్కువ అవుతాయట, అది ఏమంటారు మంచు లెక్క పడుతుంది, ముందట ఏం కనస్తుంది, ఇంత డార్క్ డార్క్ వాటర్ అనేది ఎక్కువ కంటిన్యూ వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మరి మన వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మన బెల్ ప్రెస్ చేయండి. చూడండి ఫ్రెండ్స్, బహ్రెయిన్లో ఇలా వర్షము, ఇది ఫస్ట్ టైం అన్నమాట ఎక్కువ ఇంత వర్షం పడడం. ఇది ఏరియా వచ్చేసి అస్కర్ ఏరియా అంటారు, అస్కర్ టు విత్ రఫా ఏరియాలో ఇది మేము డ్యూటీ చేసి వెళ్తున్నాం. రోడ్డు కూడా కనస్తలేదు. మా డ్రైవర్ చెప్తుండు ఏదైనా ప్రాబ్లం అవుతా అని, మా సూపర్వైజర్ అంటుండు ఏమని స్లోలీ వెళ్ళు, సెకండ్ గేర్లో వెళ్ళు అని చెప్తుండు, ఫాస్ట్గా వెళ్ళకు, ఏం పర్వాలేదు లేట్ అయినా అని. మెల్లగా వెళ్తున్నాం. వర్షం అయితే ఇది ఏమంటారు, ఇంటికాడ లైట్స్ వస్తాయి కదా, ఎర్త్ ఫిట్స్ ఏమంటారు, పిడుగులు పడుతున్నాయి, అది సౌండ్ ఎక్కువ అవుతుంది. నాకైతే ఇంటికాడ ఉంటే హ్యాపీనెస్ ఉంటుండే, ఇక్కడ లైఫ్ ఐసా. ఫ్రెండ్స్, ఇది గల్ఫ్ జిందగీ. చూడండి వర్షం, ఇది ఇక్కడ ఎయిర్పోర్ట్ ఏరియా అన్నట. ఇది ఏదో స్టాచ్యూ అనొస్తుంది, ఈగల్. ఓకే ఫ్రెండ్స్, ఇది ఇవాళ మన వీడియో. నైట్ వెళ్ళి కుకింగ్ చేసి తిని పండుకునేసరికి ఇంటికాడ టైం 12 అవుతుంది. మళ్ళీ మార్నింగ్ 7:30కి వేకప్ కావాలి. గల్ఫ్ జిందగీ ఐసా ఫ్రెండ్స్. చెప్పండి ఫ్రెండ్స్, ఫుల్ అంటే చెప్పలేని వర్షం. మన ఇంటికాడ వర్షాకాలం ఎలా పడుతుందో అలా పడుతుంది. కంటిన్యూ వర్షం 45 మినిట్స్ అబవ్ అవుతుంది. రోడ్లన్నీ వాటర్తో నిండిపోయాయి. ఇంకా ఎక్కడ చాయ్ తాగుదామని మా సూపర్వైజర్ రిక్వెస్ట్ చేశా, సార్ కాఫీ తీసుకుందామని. ఇక్కడ ట్రాఫిక్ ఉంటుంది, అవి ఇంటికి పోయి తాగంటారు. నేను ఇక సైలెంట్ అయిపోయినా. ఒకసారి చెప్పిన ఇంకోసారి రిపీట్ చేస్తే బాగుండదని. మరి అంటే హైవే అండి ఇది, హైవేలో మళ్ళీ కాఫీ షాపు చెక్ చేయడం, మళ్ళీ ట్రాఫిక్ వరకు లేట్ అయిపోయింది. ఇక్కడ వచ్చేసి టైం 7:30 అయిపోతుంది. యాక్చువల్ మాది 4:30, ఇవాళ లేట్ అయింది డ్యూటీ టైంలో. 5:30 4:30కి పని చేయాలి, డ్యూటీ కంప్లీట్ అవుతుంది వితౌట్ ఓవర్ టైం. మా సూపర్వైజర్ అడ్జస్ట్ చేస్తా అంటుండు, 1 hour 2 hours over time యాడ్ చేస్తా అంటారు. చూద్దాం, అది ఒక టైం కళ్ళు వెళ్ళి కానీ ఇంటికైతే వెళ్ళాలి ఫస్ట్, ఎందుకంటే వితౌట్ షటర్, షటర్ లేదు ఏం లేదు. అదే ఫ్రెండ్స్ చెప్పండి ఇంకా మరి మన వీడియోస్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. యూట్యూబర్స్ ఎవరు ఉంటే టిప్స్ చెప్పండి. ఓకే ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, లైక్ వీడియోస్ అయితే ఇలా మరి ఇక్కడ వచ్చేసి ఏం తీయాలి, ఫ్రైడే రోజు రౌండింగ్ చేద్దాం. ఎక్కువ శాతం అయితే జర్నీది ఎక్కువ వీడియోస్ వస్తున్నాయి. ఓకే ఫ్రెండ్స్, ఇది బేరాన్, ఇది సిగ్నల్ ఆఫ్ అయింది. Signal wipers, window glass wipers అయితే కంటిన్యూ ఆన్ అయి ఉన్నాయి. మా డ్రైవర్ అరబీ లోకల్ అన్నట్టు. చెప్పండి ఫ్రెండ్స్ మరి ఇంకా ఫ్రెండ్స్. ఓకే, మన channel H Videshi vlogs, subscribe, like and share. Okay friends, చూడండి మరి వర్షం అయితే పడుతుంది, మా సిగ్నల్ మూవ్ అవుతుంది. ముందరికి వెళ్దాం. మరి ఎంత అవుతుందో నైట్ ఇంటికి వెళ్ళే వరకల్లా. సిగ్నల్ ఓపెన్ కాలేదు, ఈ సిగ్నల్లో ఉన్నాం. డ్యూటీ చేయడం ఓకే, ఇంటికి వంట చేయడం, మార్కెట్కి పోయి ఆ కూరగాయలు వెజిటేబుల్ తీసుకోవడం అయితే హెడేక్ అవుతుంది. ఏం చేద్దాం ఫ్రెండ్స్, అప్పుడు చదువుకునే అంటే అప్పుడు చదువు ఇబ్బంది అయింది, ఇప్పుడు పని చేయమంటే పని ఇబ్బంది అవుతుంది. <laughs> లైఫ్ ఐసా. ఇంకా ఫ్రెండ్స్ చెప్పండి మరి, సిగ్నల్ అయితే ఓపెన్ కావడం లేదు, మా సూపర్వైజరు నిద్ర పోతుండు, ఏం చెప్తాం. మళ్ళీ అతను చాలా మంచివాడు అండి, సపోర్ట్ చేస్తాడు. గిరిగిరి అంటే ఎక్కువ షౌటింగ్ కూడా చేస్తాడు. చిన్నదానికి ఒక్కదానికి 10 మాటలు అంటాడు. అంటే తిట్టుడు ఏముండదు, ఉంటుంది కదా, ఇట్లా ఎందుకు చేసినావు అట్లా ఎందుకు చేసినావు, ఇక నడిపియాలి, ఏం చేద్దాం, పైసాకి లే జో కర్నా పడేగా అన్నట్టు. ఇంకా ఫ్రెండ్స్ మరి చెప్పండి ఎట్లున్నాయి వీడియోస్. మరి చూద్దాం, ఏదైనా వెరైటీస్ ఫెస్టివల్ ఏదైనా ఉంటే చేద్దాం. మన తెలుగులో మీట్ కావాలి, ఫ్రైడే రోజు వెళ్ళాలి. ట్రై చేస్తున్నాను, డ్యూటీకి వెళ్ళి రూమ్కి వెళ్ళి నైట్ అయిపోతుంది. వంట చేసే వరకులా పండుకున్న 12, 12:30 అండ్ 1 అవుతుంది. మార్నింగ్ 7:30 వరకల్లా మళ్ళీ డ్యూటీకి వెళ్ళాలి. అదే ఇబ్బంది ఉంది ఫ్రెండ్స్. అవుట్ సైడ్ వీడియోస్ తీద్దాం మంచి మంచి లొకేషన్లో అనుకుంటున్నా. ఇంకా ఫ్రెండ్స్ మరి చూడండి, ఇంకా సిగ్నల్ అయితే 5 minutes above ఉందట, మరి ఓపెన్ చేస్తారో లేదో. ఈ ట్రాఫిక్ పోలీస్ ఉన్నాడు ఆయన, మా అరబీ అంటుండు.
అరబీ కూడా ఇంటికాడ నుంచి కాల్స్ వస్తున్నాయి, ఫామ్లో ఉంటాయి కదా, వాళ్ళు కూడా లేట్ అయిపోయింది. బచ్చా బాబా వేనింత మొత్తం అరబీలో అంటుండు, ఎక్కడ ఉన్నావు డాడీ అని నాకు ఎక్స్ప్లెయిన్ చేస్తుండు. అరబీ సో సో అన్నాడు, కొంచెం కొంచెం నేర్చుకోమని, ఎందుకంటే ఇక్కడ ఉంటే ఉపయోగపడుతుంది. ఇంకా ఫ్రెండ్స్ చూద్దాం, మన వీడియోస్ అయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ ప్లీజ్. సిగ్నల్ ఓపెన్ అయింది, జర్నీ స్టార్ట్ అయింది. ఇది ఇవాళ రెయిన్ టైం. ఇంకా చెప్పాలా ఫ్రెండ్స్, ఇది లైఫ్. ఇంకా ఫ్రెండ్స్ ఏం చేస్తారు మరి? వీడియోస్ ఏదైనా ఐడియాస్ ఇవ్వండి మనకి. ఇంత మొబైల్ నుండి రికార్డ్ చేస్తున్నాం, ఎడిటింగ్ కూడా అంత ఐడియా లేదు. ఓకే ఫ్రెండ్స్, ఇది నైట్ టైంలో అంతా గ్లాస్ నుండి తీస్తున్నాం మొత్తం. ఇది ఇక్కడ లోకల్లో బస్ అట, ట్రావెలింగ్ బస్ మన ఇంటికాడ వస్తుంది ఆర్టీసీ లాగా. ఇక్కడ బిఫోర్ బస్సు లేకుండేనట, ఇప్పుడు బస్సు అవైలబుల్ ఉంది. ట్యాక్సీ ఎక్కువ రేటు ఉంటుందని బస్సు మినిస్ట్రీ అంటే ఇక్కడ గవర్నమెంట్ బస్సు అన్నట్టు. డైలీ పాస్ 700 పిల్స్, ఇక్కడ 700 పిల్స్ అంటే 7 రూపీస్ పాస్ చేస్తే 12 అవర్స్ తిరగచ్చు. మార్నింగ్ 24 అవర్స్ అట పాస్, ఎటన్నా తిరగచ్చు అట. చూద్దాం ఓ రోజు అట్లా తిరుగుదాం బస్ పాస్ తీసుకొని. ఇంకా ఫ్రెండ్స్ మరి వీడియోస్ ఎలా ఉన్నాయో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చూడండి. ఇదండి ఇక్కడ బేరంలో ఇండో ఇవన్నీ గార్డెన్స్. ఇక్కడ వచ్చేసి ఎక్కువ శాతం ఈత చెట్లు అంటే ఖజూర్ చెట్టు అట్లా ఇక్కడ రోడ్లకు కానీ ఇళ్ళల్లో కానీ ఎక్కువ శాతం అవే ఉన్నాయి. మా అరబీ అంటుండు ఇది తొందరగా వాటర్ ఎక్కువ అవసరం లేదట, తొందరగా ఎండకు కానీ వానకు కానీ ఉంటాయట. Okay friends, like and subscribe, please support.